అలాగే ముఖ్యంగా రెండు విషయాలు.
పైన ఏమైనా ఫ్లడ్ ఏమైనా వస్తే కనుక ఎంతవరకు వాటర్ ఫ్లో ఉంటుంది, రెయిన్ ఫ్లో ఉంటుంది అనే సంగతి కూడా మీకు అర్థమవుతుంది. కాబట్టి కొంచెం అలర్ట్గా ఉండండి, ఎక్కడ ఇబ్బంది రాకుండా చూసుకోండి. ఏదైనా ఇబ్బంది అయితే కనుక వెంటనే ఆఫీస్కి ఇన్ఫార్మ్ చేయండి. Thank you.
భద్రాచలంకి వచ్చేటప్పటికి ఏ రకంగా ఉంది మనం టైంని తెలుసుకుంటూ ఉండాలా. ఎందుకంటే మనం అలర్ట్ అవ్వడం కాబట్టి ఫ్లడ్ ప్రోన్ ఏరియా కింద మనం చూస్తున్నాయి. అక్కడ మనకి ఫ్లడ్స్
అక్కడ ఈ మన ఫోర్కాస్ట్ ఏదైతే ఉందో అది
డేటా అప్డేట్ అవుతుంది. ఆ ఇందులో ఎంత ఉందో రిఫ్రెష్ అవుతుంది. నుంచి నెక్స్ట్ ఎంత లెవెల్ పెరగవచ్చు అని చెప్పేసి ఎస్టిమేట్ చేస్తాం. నుంచి డేటా ఫీడ్ చేసుకొని వాళ్ళు ఏంటంటే గ్రిడ్ లెవెల్లో పంపిస్తారు. దాన్ని మనం మండల్ లెవెల్ కన్వర్ట్ చేసి ఎలా ఉంటుందని చెప్పేసి పంపిస్తాం.
డేటా కూడా నేను స్టోర్ చేస్తాను.
Previous data.
Channel we get the information online store
చేస్తే అందరికీ వస్తుంది. అంతే మేడం. ఎస్ ఎస్ చేయండి. నెక్స్ట్ 56 అందరికీ ఇప్పుడు వస్తుంది.
మొత్తం ల్యాండ్ యూజ్ ల్యాండ్ కవర్ అంటే ఏ అక్కడ ఉన్న రివర్స్ ఉన్నాయా, పాండ్స్ ఉన్నాయా, లేకపోతే ఫారెస్ట్ ఏరియా ఉందా, మరి అదే.
ప్రమాదవశాత్తు నీటిలో పడిపోయిన వారిని కాపాడడానికి ఇలాంటి సమయాల్లో మనకి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ బాగా హెల్ప్ఫుల్ అవుతుంది మేడం.
ఏంటి ఇప్పుడు మన దగ్గర మీరు అప్పటికప్పుడు వాళ్ళు రప్పించుకోవాలా?
విత్ రెస్క్యూ బోట్స్ అన్నీ కూడా మేడం, మొత్తం అంతా కూడా రెస్క్యూ ఆపరేషన్.
తీసుకురా. Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆఫీస్లో ఏదైతే ద్రోణి వలన జరుగుతున్న ఈ వర్షాలు, కురుస్తున్న వర్షాల గురించి ఒకసారి రివ్యూ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ అల్లూరు జిల్లాతో పాటు ఈస్ట్, వెస్ట్, అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం అందరు డిఆర్ఓస్, డిపిఎమ్స్తో కలిపి ఈరోజు ఆఫీస్లో కూర్చొని వీడియో కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. ఎస్పెషల్లీ ఈరోజు అల్లూరు జిల్లా నుంచి కలెక్టర్ గారు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఏదైతే అల్లూరి జిల్లాలోని దేవీపట్నం దగ్గర పైనుంచి వచ్చిన ఫ్లడ్స్ వల్ల గోదావరి ఇంచుమించుగా ఒక అంటే ఎల్లో రేంజ్ దాటి ఒకసారి వరదలు అనేవి వచ్చినాయి అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ రావటం, ఆ చుట్టుపక్కల గ్రామాలు కూడా ముంపుకు గురయ్యే ప్రమాదం ఉంది కాబట్టి ముందస్తు చర్యలు తీసుకోవటానికి అక్కడున్న ఆరోగ్య సిబ్బందికి కానీ, అదేవిధంగా స్కూల్ వాళ్ళకి కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడానికి, అట్ the same time ఎక్కడ కూడా బ్రాడ్కాస్ట్ కూడా చాలా క్లియర్గా ఎప్పటికెప్పుడు మన డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి ప్రజలందరికీ కూడా అందడం కూడా జరుగుతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత తీసుకోవాలని 6 జిల్లాల తాలూకా డిఆర్ఓస్కి, డిపిఎమ్స్కి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా, ఎక్కడైనా ఏదైనా విపత్తు కలిగినా ఎస్పెషల్లీ వాళ్ళందరికీ కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా శ్రీకాకుళం జిల్లా నుంచి, అల్లూరి జిల్లా నుంచి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరికైనా ఏమైనా ఇబ్బంది కలిగినా లేకపోతే వరదలు వచ్చి ఎవరైనా ఇబ్బందులకు గురైనా డెఫినెట్గా టోల్ ఫ్రీ నెంబర్కి కనుక కాంటాక్ట్ చేస్తే గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చే సహాయ సహకారాలు వాళ్ళందరికీ అందుతాయని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అందరూ కలెక్టర్స్ దగ్గర నుంచి అందరూ కూడా డిపిఎమ్స్, డిఆర్ఓస్ అందరూ కూడా అలర్ట్గా ఉండాలని మాత్రం కోరుకుంటున్నాను. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.